ఇక వేదవతి ఇంటికి ఫంక్షన్ కు పిలవడానికి వచ్చిన ఇద్దరు కూడా వెళ్ళగానే ప్రతి ఒక్కరితో మాట అనిపించుకునే పరిస్థితి వచ్చింది మన కుటుంబానికి అని వసంత అంటూ ఉంటుంది. అక్షయ మన ఇంట్లో ఉన్నంత కాలం అందరితో ఇలాంటి మాటలే పడాల్సి వస్తుంది అని నిహారిక అంటుంది. గురిగింజలా తప్పులన్నీ మన వైపు పెట్టుకుని ఎవరి మీద పడితే వాళ్ళ మీద చేతులు కాలెత్తితే ఎలా అని కిట్టు అంటాడు. తప్పుల గురించి నువ్వు నీ భార్య మాత్రమే మాట్లాడాలి అని శేఖర్ అంటూ ఉండగా, మీ సొంత కూతురు ఉండుంటే బయట వాళ్ళు అలాంటి మాటలు అనే ధైర్యం చేయరు కదా అవని. అప్పటి వరకు ఎవరో ఒకరితో ఇలాంటి నిందలు తప్పవమ్మా. మన కుటుంబంలో నాలాంటి జాతకంతో అడుగు పెట్టవలసిన నా మనవరాలు ఎక్కడుందో ఏంటో. అమ్మవారి అంశతో పుట్టిన ఆ మహర్జాతకురాలు నా ఇంట్లో అడుగు పెట్టిన క్షణాన ఇలాంటివన్నీ దూరం అయిపోతాయి అని అంటూ వేదవతి ప్రసాదరావు లోపలికి వెళ్తూ ఉంటారు. ఆ మహర్జాతకురాలు ఈ అక్షయాన్ని మీకు తెలిసే లోపు దీన్ని ఈ లోకం నుంచే మాయం చేయాలి. దానికంటే ముందు వికాస్ చెప్పినట్టు దీని ద్వారా శివమణిని సంపాదించి కోట్లు సంపాదించాలి అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. నా కూతురు గురించి తెలిస్తేనే దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది. బావా ఏం చేయాలో నాకు తెలుసు, నేను అరగంటలో వస్తాను అని చెప్పేసి అవని చాలా ఆవేశంగా గురువు గారి ఆశ్రమానికి వెళ్ళగానే ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటారు. బ్రతకడానికి ఒక దారి ఉంటుంది, చావడానికి ఒక దారి ఉంటుంది. ఏ దారిలో నడవాలో అర్థం కాక నీ దగ్గరకు వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది. ఏమైంది తల్లి, ఎందుకంత పెద్ద మాటలు అంటున్నావు అని అడుగుతూ ఉండగా, బిడ్డ కనిపించట్లేదు అని నా బాధలో నేనుంటే అక్షయ విషయంలో కొందరు సంస్కారం లేని మాటలు మాట్లాడుతున్నారు అని జరిగినవన్నీ చెప్పి, అలాంటి మాటలు వినడానిక ఇంతకాలం పోరాడుతున్నాను, అలాంటి మాటలు అనిపించుకోవడానికి నేను బ్రతుకుతున్నాను అని అవని అడుగుతూ ఉంటుంది. నువ్వన్నట్టు సంస్కారం లేని వాళ్ళు ఆ విధంగానే మాట్లాడతారమ్మా, వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు అని గురువు గారు చెప్తూ ఉంటారు. అలా అంటే ఎలా స్వామి, అటువంటి వారికి నేను సమాధానం చెప్పాలి కదా. ఆ సమాధానం నేను కన్న బిడ్డ నా కళ్ళ ముందుకు వచ్చినప్పుడే కదా. బిడ్డ బ్రతికుంది అని చెప్పిన మీరు ఎక్కడుందో ఎలా ఉందో ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఘట్టమనేని వంశ వారసురాలు జాడ ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు మీరెంతో శక్తిమంతులు, నిత్యం దైవారాధనలో ఉంటారు. మీ వంటి వాళ్ళకు కూడా సాధ్యం కాకపోతే ఇంకెవరి వల్ల అవుతుంది? ఇప్పటి వరకు ఆ అమ్మవారు నాతో ఆడుకున్న ఆటలు చాలు, ఇంకా నాకు ఓపిక లేదు, నిత్య పోరాటాలు చేయలేను. నా ప్రయత్నంతో నా బిడ్డ నాకు దొరుకుతుంది అన్న ఆశలు సన్నగిలిపోయాయి, చచ్చిపోయాయి. ఇక మీరు మీ దేవుడో నా సమస్యకు పరిష్కారం చూపించాలి. మీరు ఈ రోజు ఏదో ఒకటి చెప్పందే నేను ఇక్కడి నుంచి కదలను, లేదంటే ఇక్కడే చస్తాను అని అవని అంటుంది. నీ కూతురు గురించి రోజు నేను ఆలోచిస్తూనే ఉన్నానమ్మా. నేను మీ కుటుంబానికి ఏదైనా గొప్ప మేలు చేయగలుగుతాను అంటే నీ బిడ్డ విషయంలోనే నీ వంశానికి ఏదైనా గొప్ప బహుమతిని ఇవ్వగలుగుతాను అంటే అది ఆ బిడ్డే. రెండు రోజుల్లో శివరాత్రి ఉంది, గుళ్ళో మహా కుంభాభిషేకం చేస్తాం, అకుంఠిత దీక్షతో యాగం జరిపిస్తాం, పంచాక్షరి మంత్రంతో ప్రయత్నం చేసి శివరాత్రి నాడు నీ బిడ్డ వివరాల్ని నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియజేస్తాం అని గురువు గారు చెప్పడంతో ఇక అవని చాలా ఆశ్చర్యపోతూ సంతోషంగా శివరాత్రి నాడు నిజంగానే చెప్తారా అని అడుగుతూ ఉంటుంది. చెప్తానమ్మా అని గురువు గారు అంటుంటే ఆ యాగ ఫలితం అంత గొప్పగా ఉంటుందా అని అవని అడుగుతూ ఉంటుంది. ఉంటుందమ్మా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు, వేదవతి గారికి ఈ విషయం చెప్పు అని గురువు గారు చెప్తూ ఉండగా, ఈ రోజు చెప్పను స్వామి, శివరాత్రి నాడే చెప్తాను, అప్పటి వరకు మీరు చెప్పకండి అని చెప్పేసి నా కూతురు ఎవరో శివరాత్రి నాడు తెలిసిపోతుంది తెలిసిపోతుంది అని చాలా సంతోషపడుతూ ఇక అవని శివయ్యకి దండం పెట్టుకుని అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ తిరిగి వెళ్తూ ఉంటుంది. ఈ గురువు గారు, శివయ్య ఈ తల్లికి ఎలాగైనా న్యాయం చేయాలయ్యా, ఓం నమ శివాయ అని ఆయన కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ టేబుల్ దగ్గర వంట పాత్రలు సర్దుతూ ఉండగా అంతలో సడన్ గా కన్ను అదురుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి వికాస్ కారులో వేదవతి ఇంటి ముందుకు చేరుకొని కారు దిగి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అక్షయ మాత్రం నాకేంటి కన్ను అదురుతుంది, ఏదైనా కీడు జరగబోతుందా అని అనుకుంటూ అక్షయ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో వికాస్, నీ జాతకంతో నా జాతకాన్ని మార్చగల అక్షయ, నిన్ను చూడటానికి ఈ వికాస్ గాడు వచ్చేసాడు, నీకు బ్యాడ్ టైం నాకు గుడ్ టైం స్టార్ట్ అయింది అని అనుకుంటూ వికాస్ వస్తూ ఉంటాడు. అంతలో అక్షయ టేబుల్ క్లీన్ చేస్తూ ఉండగా టేబుల్ మీద ఉన్న గాజు గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. దాంతో అక్షయ షాక్ అయిపోతూ నాకెందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఇక గాజు ముక్కలు తీస్తూ ఉంటుంది. అందులో వికాస్ ఇంట్లో అడుగు పెట్టగానే అక్షయకి గాజు ముక్క గుచ్చుకొని రక్తం కారటంతో అమ్మా అని అరుస్తూ బాధపడుతూ ఉంటుంది. అంతలో వికాస్ లోపలికి వచ్చేసి నిహారిక నిహారిక అని పిలుస్తూ ఉండగా వేదవతి, ప్రసాదరావు, అవని, శేఖర్ అందరూ వెళ్లి వికాసం చూసి షాక్ అవుతూ ఉంటారు. నమస్కారం వేదవతి గారు, నమస్కారం ప్రసాదరావు గారు, నేనండి వికాస్ అని చెప్తూ ఉంటాడు. అంతలో నిహారిక కిట్టు రావడంతో హాయ్ నిహారిక ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. I'm good బావా అని చెప్తూ ఉంటుంది. ముందు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాను అని ప్రసాదరావు వేదవతి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా అంతలో పెద్దరాజు ఇలాంటి అతి వినయాలు ఇంతకు ముందు నీ దగ్గర చాలా చూసాం పెద్దరాజు అంటూ ఉండగా అది అప్పుడండి ఇప్పుడు కాదు అని వికాస్ అంటాడు. తమరు సడన్ గా ఎందుకు ఊడిపడ్డట్టు అని వసంత అడుగుతూ ఉంటుంది. మీ అందరినీ ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను అని వికాస్ అంటాడు. బాగా మారిపోయావు, చిక్కిపోయావు కూడా అని కిట్టు అంటుంటే జీవితంలో చాలా ఎదురు దెబ్బలు తిని తిని ఇలా అయిపోయాను కృష్ణ అని వికాస్ చెప్తూ ఉండగా నీలాంటి వాళ్ళ వల్ల ఎదురు వాళ్ళు దెబ్బలు తింటారు కానీ మీరెందుకు తింటారు అని అవని అంటుంది. చెడ్డ వాళ్ళతో చేతులు కలిపి చెడ్డ పనులు చేయాలని చూస్తే దేవుడు అన్ని చూస్తూ ఉండడు అని శ్రీధర్ కూడా మాట్లాడుతూ ఉండగా గతంలో నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది వాస్తవమే, but I am completely change అని వికాస్ చెప్తూ ఉండగా అంతలో అక్షయ కూడా దూరం నుంచి అతన్ని చూస్తూ ఉంటుంది. నీలో నిజంగానే మార్పు వస్తుంది, అది మా అందరికంటే నీకే మంచి చేసే విషయం అవుతుంది, మారినట్టు నటిస్తే ఎప్పటికైనా ప్రమాదం తప్పదు అని వేదవతి అంటుంది. అందరినీ నమ్మటం మాకు అలవాటైపోయింది, ఒక్కోసారి ఆ నమ్మకమే మా పాలిట శాపం అయిపోతుంది. జాతకం విషయంలో నిహారికని నమ్మి మోసపోయాం, గుణవంతుడు అని కొడుకు విషయంలో కూడా నమ్మక ద్రోహానికి గురయ్యాం అని ప్రసాదరావు చెప్తూ ఉండగా నాన్న ఇప్పుడు ఆ విషయాలు ఎందుకు అని కిట్టు అంటాడు. బావా కూర్చో బావా అని నిహారిక చెప్తూ ఉండగా మీ అందరూ నించుంటే నేను కూర్చుంటే ఏం బాగుంటుంది అని వికాస్ మరి అతి వినయంగా నటిస్తూ ఉంటాడు. అంతలో నిహారిక అక్షయ మా బావకి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పడంతో వెంటనే అక్షయ అలాగే మేడం అని వాటర్ తీసుకొచ్చి వికాస్ కి ఇస్తూ ఉంటుంది. వికాస్ మాత్రం కన్నార్పకుండా అక్షయ వైపు చూస్తూ నిహారిక చెప్పిన మాటలు తలుచుకుంటూ అలాగే చూస్తూ ఉండగా అక్షయ నుదుటి మీద వెలుగు లాంటిది తనకి కనిపిస్తూ ఉంటుంది. అంతలోనే భైరవుడు చెప్పిన మాటలు తలుచుకుంటూ భైరవ చెప్పిన సోమణిని సాధించగల శక్తి మంత్రాలువి నువ్వే, నీ మొహంలో నాకు ఆ తేజస్సు కనబడుతుంది అని వికాస్ అక్షయ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. అంతలో అవని వికాస్ ని గమనిస్తూ ఉంటుంది. ఇక నిహారిక, బావా అక్షయ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయావేంటి, మంచినీళ్లు తీసుకో అని చెప్పడంతో మంచినీళ్ళు తీసుకొని ఎవరి పాప ఇంత క్యూట్ గా ఉంది అని వికాస్ అడుగుతుండగా, ఓ అనాథలేండి, అదృష్టం కొద్దీ మా ఇంట్లోకి వచ్చి పడింది, అవని పిన్ని వాళ్ళకి ఇష్టమైన పిల్ల అని శౌర్య వెటకారంగా చెప్తూ ఉంటుంది. ఇక వికాస్ మాత్రం అక్షయ వైపే అలాగే చూస్తూ ఉండగా ఈ దొంగ కల్లోడు అవని దృష్టిలో పడిపోయేటట్టున్నాడు అని నిహారిక మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వికాస్ లో నిజంగా మార్పు వచ్చింది అంటే నాకు నమ్మాలి అనిపించట్లేదు అని శేఖర్ అంటూ ఉండగా, సేమ్ నాది అదే ఫీలింగ్ అని పెద్దరాజు కూడా అంటూ ఉండగా, అందరినీ చూడటం పలకరించడం అయిపోయింది కదా, ఇక బయలుదేరండి అని అవని చెప్తూ ఉంటుంది. అయ్యో అంత మాట అనేసారేంటండి, మీతో రెండు రోజులు స్పెండ్ చేద్దామని వచ్చాను, మీ ఇంట్లో రెండు రోజులు ఉందామని వచ్చాను అని వికాస్ చెప్పడంతో అందరూ షాక్ అయిపోతూ, నిహారిక వాళ్ళ ఇల్లుంది కదా, అక్కడికి వెళ్ళి ఉండండి, మా ఇంట్లో రెండు రోజులు ఉండాల్సిన అవసరం ఏముంది అని అవని అడుగుతూ ఉంటుంది. మొహం మీద అలాంటి మాటలు ఎలా మాట్లాడతావు అని అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని అన్న దాంట్లో తప్పే ఉంది నిహారిక, మీ బావకి మన ఇంట్లో ఉండాల్సిన అవసరం ఏముంది అని వసంత కూడా అడుగుతూ ఉంటుంది. అవసరమే లేదు, మీ వల్ల మా ఇంటికి జరిగిన నష్టం చాలు, మీ బావ వల్ల కూడా నష్టం జరగాల ఏంటి అని శ్రీకర్ కూడా అడుగుతుండగా, మీరు అనాథని అడ్డమైన వాళ్ళని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే తప్పులేదు, కానీ మా బావ రెండు రోజులు ఉంటే తప్పొచ్చిందా? వికాస్ ని అవమానిస్తే మమ్మల్ని కూడా అవమానించినట్లే. అంటే నా బంధువు నా అత్తారింట్లో రెండు రోజులు ఉండకూడదా? అంత కాని వాడైపోతాడా? మీరేం మాట్లాడరేంటి అత్తయ్య అని నిహారిక కిట్టు ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. ఇక ప్రసాదరావు ఇప్పుడు ఈ విషయం మీద కూడా గొడవ జరగాల అని అడుగుతూ ఉంటాడు. రెండు రోజులు అంటున్నారు కదా, సరే ఉండనివ్వండి అని వేదవతి చెప్పడంతో మీ విశాల హృదయానికి thanks Vedavathi గారు అని చెప్పేసి గ్లాస్ ని అక్షయ్ చేతికి ఇవ్వగానే రా బావా అని నిహారిక పిలుస్తూ ఉంటుంది. ఇక వికాస్ మాత్రం అక్షయ వైపు చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఈ వికాస్ గారిని అస్సలు నమ్మకూడదు, అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక తర్వాత వికాస్ సోఫాలో కూర్చొని అక్షయ గురించి నిహారిక చెప్పింది నిజమో కాదో ఎలా తెలుసుకోవాలి, భైరవుడి దగ్గరికి తీసుకుని వెళ్లే ముందు తనని టెస్ట్ చేసి తీసుకుని వెళ్ళాలి, లేదంటే నేను ఫుల్ అయిపోతాను. అక్షయ్కి నిజంగా అన్ని పవర్స్ ఉన్నాయా, తను పావులను కూడా పట్టుకోగలుగుతుందా అని అనుకుంటూ వికాస్ ఆలోచిస్తూ ఉండగా అంతలో కిటికీలో పాము వచ్చి బొసుగు కొడుతూ ఉంటుంది. ఆ సౌండ్స్ ఏంటి అని అలా పామును చూసి వికాస్ షాక్ అయిపోతుంది. వామ్మో అని వెంటనే సోఫా వెనక్కి వెళ్లి దాక్కుని చూస్తూ పాము గురించి తలుచుకున్నానో లేదో ఇలా ప్రత్యక్షమైందేంటి అని అనుకుంటూ ఆ పావుని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఆ పాము సరాసరి పూజ గదిలోకి వెళ్తూ ఉంటుంది. అందులో అక్షయ కిచెన్ లో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇక పాము పూజ గదిలోకి వెళ్లే ముందే అక్షయ కూడా పాము వెళ్ళటం చూస్తూ ఉంటుంది. ఇక పాము మాత్రం పూజ గదిలోకి వెళ్లి అమ్మవారి ముందు నిలబడి దర్శనం చేసుకుంటూ ఉంటుంది. వికాస్ దూరం నుంచి చాటుగా నిలబడి ఇవన్నీ చూస్తూ ఉంటాడు. ఇక ఈలోపు అక్షయ కూడా పూజ గది దగ్గరకు వచ్చి పామును చూస్తూ ఉండగా, నేను అక్షయాని ఎలా టెస్ట్ చేయాలా అని అనుకునే లోపే నాకు అన్ని అనుకూలంగా జరిగినట్టే జరుగుతున్నాయి. ఇప్పుడు అక్షయ ఏం చేస్తుందో చూడాలి. పాము లోపలుంటే అక్షయ బయట ఉంది. పూజ గదిలోకి ఎవరైనా వెళ్తే వాళ్ళు అడుగు పెట్టగానే కాలి బూడిదైపోతారు. ఇప్పుడు అక్షయ ఇంట్లో వాళ్ళని పిలుస్తుందా, ఏం చేస్తుందో చూడాలి అని అనుకుంటూ వికాస్ చాట్ నుంచి అలాగే చూస్తూ ఉంటాడు. అంతలో అక్షయ, నాగం తల్లి, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు తల్లి? అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చావా? బయటికి రామ్మా, పోనీ నన్నే లోపలికి రమ్మంటావా అని పూజ గదిలోకి అడుగు పెట్టి లోపలికి వెళ్ళగానే వికాస్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మంటలు రాలేదేంటి, అక్షయ్ కూడా ఏం కాలేదేంటి అని అనుకుంటూ వికాస్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అక్షయ పాముతో, ఇంట్లో ఎవరైనా చూస్తే ఏంటి నీ పరిస్థితి, భయపడతారు, నీ వల్ల ప్రమాదం ఉందని కొట్టి చంపినా చంపుతారు, మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తూ చేత్తో పాముని పట్టుకొని బయట డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి, ఆకలిస్తుందా తల్లి, అయితే నువ్వు ఇక్కడే ఉండు, పాలు తీసుకొస్తాను అని పాముని టేబుల్ మీద పెట్టి పాలు తీసుకుని వచ్చి పాము ముందు పెడుతూ ఉంటుంది. ఇక అవన్నీ చూస్తూ ఉన్న వికాస్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. నెక్స్ట్ ప్రోమోలో నారాయణరావు వేదవతి ఇంటికి వచ్చి అవని శ్రీకర్ అక్షయతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను అని చెప్తూ ఉండగా వెంటనే వేదవతి అవని శ్రీకర్ అని పిలవగా అవని శ్రీకర్ అక్షయం తీసుకుని కిందకు వస్తారు. ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నారు. ఏంటది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే నారాయణరావు అక్షయ, ఇది అందరికంటే నీకు ఎంతో సంతోషకరమైన వార్తమ్మా అని చెప్తూ ఉంటారు. ఏంటి తాతయ్య అది అని అక్షయ అడగగానే నీ తల్లి నా దగ్గరకు వచ్చిందమ్మా అని నారాయణరావు చెప్పగానే ఆ మాట విన్న అవని శ్రీకర్ నిహారిక కిట్టు కూడా షాక్ అవుతూ ఉంటారు. వెంటనే నిన్ను చూడాలి అని అందమ్మా, పలానా చోట ఉందమ్మా, ఆ ఇంట్లో మనుషులు తమ బిడ్డలాగా చూసుకుంటున్నారు, ముందుగా వారికి విషయం తెలియజేసి వస్తానని చెప్పాను అని నారాయణరావు చెప్తూ ఉండగా ఎంతటి శుభవార్త చెప్పావు తాతయ్య అని అక్షయ చాలా సంతోషపడుతూ ఉండగా అమ్మే రేపు నీ దగ్గరకు వస్తుందమ్మా, అందరినీ కలిసి నిన్ను తీసుకుని వెళ్తుంది అని నారాయణరావు చెప్పగానే ఇక మాట విన్న అవని శ్రీకర్ మరోసారి షాక్ అవుతూ ఉంటారు.